హాయ్ అండి, ఇది చూడండి, ఇది టబ్బు టబ్బు అచ్చ ఎలా దిగిందో ఈ టబ్బులో పెట్టాను నేను. 50 రూపీస్ టబ్బు. ఇందులో పసుపు వేశాను. ఇవి దుంపలు కూడా ఏమన్నా తయారైనవో లేదో తెలియదు కానీ ఇవైతే మొత్తం ఇలా వచ్చేసినాయి. ఇదిగోండి, రెండే రెండు కొమ్ములు పెట్టాను. ఏమాత్రం వచ్చిందో తెలియట్లేదు కానీ ఈ వేరైతే రెండు ఎలా వచ్చిందో, ఈ వేరంతా కూడా మొత్తం ఇంత వేరు వచ్చింది. ఇది దేని వేరు అనుకుంటున్నారు? ఇదంతా కూడా పసుపుదైతే కాదండి. ఇదిగోండి, ఈ మల్టీవిటమిన్. దీంట్లో ఈ కన్నాల్లో మొత్తం అంతా కూడా ఇవన్నీ వచ్చేసి ఇరుక్కుపోయినాయి అన్నమాట. ఇవన్నీ కట్ చేశాను నేను. ఇదిగోండి, ఇదిగోండి, ఇవి మొత్తం అంతా కట్ చేసి తీసేయాల్సి వచ్చింది. ఇది ఊరికే ఈ వేరు బయటకు వచ్చి ఇటు నుంచి ఈ కుండీలో ఉందన్నమాట ఈ మల్టీవిటమిన్ ప్లాంట్. ఇదేమో వేరు బయటకు వచ్చి వేరు దగ్గర నుంచి ఈ కొమ్మ పెరిగిందండి. ఇది ఎందులో లేదు అసలుకి, ఈ తడికి ఆ బలానికే పెరిగింది. ఇది కూడా ఎంత 7 అడుగులు పెరిగింది, తక్కువ పెరగలేదు. చాలా హెల్తీగా చాలా ఈజీగా పెరుగుతుంది మల్టీవిటమిన్. వేర్లు అయితే ఎంత చక్కగా పోసుకుందో. మనం నాటిని మాత్రం ఎంత బాగా రావు, నాటంది మాత్రం ఇలా వేర్లు పోసుకొని వేరే దాంట్లోకి మరీ వచ్చి ఇలా తయారైంది.